సార్ నమస్తే, మీ పేరు?
శ్రీనివాసరావు,
ఏం చేస్తారు?
కలెక్షన్ ఏజెంట్గా చేస్తాను.
కలెక్షన్ ఏజెంట్. ఏంటి ఎలా ఉంది? మీ వయసు ఎంత ఉంటుంది?
Sixty plus.
Sixty plus. అంటే చాలామంది రాజకీయ నాయకులు చూసే ఉంటారు. మరి మీ అనుభవంలో గత ఐదేళ్ల పాలన చూశారు, ఈ పద్నాలుగు నెలల పరిపాలన చూస్తున్నారు, అసలు ఏం చెప్తారు?
చాలా సూపర్గా ఉంది రూలింగ్.
ఉమ్,
దీనికి సంబంధించినవన్నీ కూడా వరుసగా అన్నీ ఓ దాని తర్వాత ఒకటి ఇంప్లిమెంట్ అవ్వాలి.
ఉమ్, ఉమ్,
ఇంప్లిమెంట్ అవుతున్నాయి. ఇంప్లిమెంట్ అయితే దానికి సంబంధించినటువంటి రిజల్ట్ తెలుస్తుంది.
ఉమ్,
అంటే ఎట్లా అంటే ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లో డెవలప్మెంట్ స్టార్ట్ అయింది.
ఉమ్, ఉమ్, um,
IT development start అయింది.
ఉమ్,
దాని డెవలప్మెంట్స్ కనబడేటప్పటికి గత పది సంవత్సరాల నుంచి ఇప్పటికీ చేంజ్ వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఏదైనా కానీ ఒక ఎగ్ నుంచి చిక్కు రావటానికి కూడా మనకు తెలిసి ట్వంటీ వన్ డేస్ టైం తీసుకుంటుంది.
ఉమ్, అవును.
ఆ ట్వంటీ వన్ డేస్ పట్టినట్లుగానే ప్రతి దానికి వచ్చేటప్పటికి ఒక మనిషి పుట్టడానికి ఒక మూడు వందల రోజులు టైం తీసుకొని తల్లి కడుపులో ఎదగాలి.
ఉమ్, అవును. ఉమ్,
ఆ తర్వాత మళ్ళీ పుట్టిన తర్వాత ఎదగాలి.
ఉమ్,
ఆ తర్వాత వేరే రకంగా ఎదిగిన తర్వాత వాళ్ళ పెర్ఫార్మెన్స్ అప్పుడు తెలుస్తుంది.
ఉమ్,
ఈ ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారం జస్ట్ స్టార్ట్ అయింది జస్ట్ స్టార్ట్ అయింది రన్వే మీద మూమెంట్లో ఉంది.
ఉమ్, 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 ఉమ్,
ఆ రన్వే మీద ఉన్న మూమెంట్ టేక్ ఆఫ్ తీసుకున్న తర్వాత ఎంత ఎత్తుకు ఎదుగుద్దని వెళ్ళుద్ది అనేది చెప్పలేని పరిస్థితి అనమాట.
ఉమ్, ఉమ్,
గత ముప్పై సంవత్సరాల క్రితం హైదరాబాదు చాలా ఇప్పుడున్న పరిస్థితుల్లో one fourth city capacity, city area ఇంకా ఏదైనా కానీ ఇవాళ ఫోర్ టైమ్స్ ఫైవ్ టైమ్స్ పెరిగిపోయింది.
ఉమ్, ఉమ్, అవును. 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 ఉమ్, అవును. అవును.
అది మల్టీ స్టోర్డ్ బిల్డింగ్స్ అవన్నీ ఎట్లాగొచ్చినాయి అంటే డెవలప్మెంట్ తోటే సాధ్యమైంది.
ఉమ్, అవును.
ఆ డెవలప్మెంట్ ఏంటంటే రకరకాలుగా ఉన్నాయి.
ఉమ్,
ఒక్కొక్క డెవలప్మెంట్ గురించి చెప్పాలంటే మటుకు ఒక్కొక్క రోజే పట్టుద్ది.
ఉమ్, ఉమ్,
అవగాహన ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, అవగాహన లేని వాళ్ళకి తెలియదు.
ఉమ్, ఉమ్,
తెలుసుకోగలిగిన వాళ్ళకే అర్థమవుతుంది, లేకపోతే లేదు.
ఉమ్,
ఇదంతా కూడా ఇమాజినేషన్ ఇమాజినేషన్ ఇమాజినేషన్ని బట్టే మారుతుంది.
ఉమ్, ఉమ్,
ఒకప్పుడు ఎలక్ట్రిసిటీని ఉపయోగించుకున్న రోజుల్లో ప్రతి ఇంటికి యావరేజ్ మీద పది పదిహేను యూనిట్లే కన్జ్యూమ్ అయ్యేది.
ఉమ్, ఉమ్,
ఇవాళ ప్రతి ఇంటికి వందలు వేల యూనిట్ల అవసరం అట్లా ఉంది అన్నమాట.
అవును. అవును. ఉమ్,
రేపు డెవలప్మెంట్ విషయం కూడా ఇదే విధంగా ఉంటుంది.
ఉమ్,
ప్రతిదాన్ని ఏదన్నా సరే ఓ లెక్క ప్రకారం తీసుకొని ఇవన్నీ కూడా ఆహ్, పరిశోధిస్తేనే అర్థమవుతది.
ఉమ్,
లేకపోతే అర్థం కాదు.
అంటే సార్, ఈ పద్నాలుగు నెలల పాలన కంటే గత ఐదేళ్ల పాలనే బాగుంది, జగన్మోహన్ రెడ్డి అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా ఇచ్చాడు, అభివృద్ధి కూడా చాలా డెవలప్మెంట్ చేశారని చెప్పి కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు దాని గురించి?
మాట్లాడే వాళ్ళు నిరూపించాలి. ప్రూవ్ చేయాలి. ప్రూవ్ చేయలేనిది ఎవరికి ఏం ప్రయోజనం? ఇప్పుడు ఆహ్, ఏదైనా ఆహ్, ఇదేంటి మీరన్నారు?
అంటే అవును.
సంక్షేమం. అ అభివృద్ధితోటే సంక్షేమం. నేను ఖర్చు పెట్టుకోవాలి. సంక్షేమం అంటే ప్రభుత్వానికి ఖర్చు. మనకి రోజు సాదరు, లేకపోతే కుటుంబానికి రోజు ఖర్చు ఎట్లా ఉంటుందో, ఈ రోజు ఖర్చు అనేది ప్రభుత్వానికి ఖర్చు. మనకి రోజు తిరిగే తిండి, సాదరు ఇట్లాంటి కామన్ ఎట్లాగో ప్రతి ఇంటికి ప్రతి నెల కావాల్సిన రేషను, అవసరాలకు సంబంధించిన డబ్బులు ఎట్లా ఖర్చు అవసరమో, సంక్షేమం అనే ఖర్చు ప్రభుత్వానికి అట్లాంటిదే కంపేర్ చేసినప్పుడు.
అవును.
అంతే కదా! నాకేది సంపాదన లేనప్పుడు నేను అప్పు తీసుకొనొచ్చి గడిపితే ఎన్నాళ్ళు ఏమవుతుంది?
అవును.
నేనేమవుతాను? నా కుటుంబం ఏమవుతది?
అవును.
నాలుగు సార్లు ఇచ్చిన తర్వాత ఇంకోసారి నాకెవరు అప్పు ఇయ్యరు.
అవునవును.
ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఇంకొన్నాళ్ళు గడిచిపోయిన తర్వాత ఇంకో కుటుంబ సభ్యుడు అప్పు తీసుకొనొస్తే అది కొన్నాళ్ళు సాగుద్ది. ఆ తర్వాత వీళ్ళకెవరికి అప్పు ఇవ్వరు, అప్పు పుట్టదు. అట్లాగే ప్రభుత్వం పద్దాకా అప్పులు తీసుకొస్తా ఉంటే ఎంతవరకు? కొంతవరకు అయిన తర్వాత ఒక లిమిట్ తర్వాత ఇంక అక్కడి నుంచి మూవ్‌మెంట్ ఉండదు.
అవును.
ఆ మూవ్‌మెంట్ లేనప్పుడు బాడీలో లాస్ట్ డ్రాప్ వరకు బ్లడ్‌ని తీసేసిన తర్వాత లైవ్ ఏముంటది?
అవును.
అంతే కదా! బాడీ హెల్తీగా ఉండాలి. ఈ సఫిషియంట్ ఫుడ్డు, న్యూట్రియంట్స్ సప్లై ఉండాలి. అప్పుడు ఆ బాడీలో నుంచి తీసే బ్లడ్ కంటెంట్ దాన్ని బట్టి ఉంటది.
అవును.
అది కూడా బాడీ ఎంతవరకు బ్లడ్ తీస్తే నిలబడుతది, ప్రాణం నిలబడుతది అనే దాని మీదే తీస్తారు. ఇంతకంటే తీస్తే నీ ప్రాణం పోద్దంటారు. అంతకంటే తీస్తే ప్రాణం పోద్ది. అట్లాగే ప్రభుత్వం చేసింది కూడా ఇట్లాగే. ఏది అక్కడ ఆధారం లేని విధంగా తీసుకొనొచ్చి పంచిపెట్టడానికి ఏముంది? ఎంతైనా పంచిపెట్టొచ్చు.
అంటే
నాకు ఇచ్చేవాళ్ళుంటే నేను ఎంతైనా అప్పు చేస్తా. ప్రభుత్వానికి ఎట్లాగంటే అట్లాగే అవుతుంది. ఇంకొన్నాళ్ళు సాగినట్లయితే అయ్యేది కాదు. అయ్యేది కాదు. అభివృద్ధి ఉంటేనే ఇన్‌కమ్ ఉంటది. ఆ ఇన్‌కమ్ ఉంటేనే కదా సంక్షేమం కింద డిస్ట్రిబ్యూషన్ చేసేది.
అంటే చంద్రబాబు గారు చెప్తా ఉన్నారు, నేను నలభై సంవత్సరాల అనుభవం అనుభవం ఉన్న వ్యక్తిని, అన్ని రాష్ట్రాలు మన రాష్ట్రం వైపు చూసే విధంగా డెవలప్ చేస్తా అని చెప్పి చెప్తా ఉన్నారు. దాని గురించి ఏం చెప్తారు మరి?
చెప్పిన దానికంటే కూడా ఎక్కువ చేస్తాడు. ఎందుకంటే రిజల్ట్ చూసాం. అంటే ఉమ్మడి రాష్ట్రంగా పదిహేను సంవ దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాలు అయింది కదా డివైడ్ అయ్యి. డివైడ్ అవ్వకముందు ఆయన చేసిన ప్రతిపాదనల్ని మిగతా వాళ్ళు కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు. కంటిన్యూ చేయకుండా చేస్తావు రాబట్టి ఇవాళ ఉన్న పరిస్థితి వాళ్ళు నిలబడుతున్నారు. ఇప్పుడు మా నాకు సంబంధించి ఒక వ్యాపారాన్ని సరైన మార్గంలో పెట్టి మా నాన్న నాకు ఇచ్చినట్లయితే నేను సరిగ్గా తీసుకుపోతే ఆ వ్యాపారం డెవలప్ అవుతుంది. లేదు కొంత భూమి ఇచ్చాడు, ఆ భూమిని నేను సరిగ్గా పండించుకొని మళ్ళీ పెంచుకుంటా ఉంటే నేను డెవలప్ అవుతా. దీన్ని అమ్ముకుంటా ఉన్నట్లయితే, పాడు చేసుకున్నట్లయితే ఏం మిగులుతాం? మిగలం. అట్లాగే వాళ్ళు అది డెవలప్ చేసుకుంటా వచ్చారు. ఏ ప్రభుత్వమైనా రాని, ఎవరైనా రాని డెవలప్ చేసుకుంటా రాబట్టి ఈ స్థితిలో ఉంది. ఇవాళ దేశంలోనే హయ్యెస్ట్ పర్ క్యాపిటాకి హైదరాబాద్ వచ్చింది. హైదరాబాద్ తోటి కంపేర్ చేస్తే ఏ పరిస్థితి ఏ రాష్ట్రం కూడా సరిపోయే పరిస్థితిగా లేదు. జనాలకి ఎవరికి ఏంటంటే హైదరాబాద్ అంటే చార్మినార్ ఒక్కటే తెలుసు, లేకపోతే సాలార్జంగ్ మ్యూజియం తెలుసు, ట్యాంక్ బండ్ తెలుసు, ఇంకా అంతకంటే ఇంకా తెలియదు ఎక్కువ మందికి. ఈ పది సంవత్సరాల్లో ఉన్న హైదరాబాదు సంబంధించిన రూపురేఖలు, డెవలప్మెంట్స్, వ్యవహారం డిఫరెన్స్ ఏంటంటే ఈ టాకీ మూకీ సినిమాల దగ్గర నుంచి ఇప్పుడున్న advance cinema technology, Dolby technology తోటి ఎంత డిఫరెన్స్ ఉందో అంత డిఫరెన్స్ ఉంది హైదరాబాద్కు ఉన్నటువంటి డెవలప్మెంట్లో. ఆ డెవలప్మెంట్కి బ్యాక్ బోను మొత్తం స్ట్రక్చర్ అంతా కూడా హైదరాబాదే. హైదరాబాద్కి చంద్రబాబు నాయుడు చేసింది. చంద్రబాబు నాయుడు సీఎంగా అయ్యుండకపోయినట్లయితే హైదరాబాదు అమీర్పేటతోటే ఆగిపోయేది, బహదూర్పురాతోటే ముందయ్యేది, పురానా పూల్తోటే ఆగిపోయేది, ఒక ఫ్లైఓవర్ కూడా పడేది కాదు. హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం గవర్నమెంట్ ఎన్టీఆర్ రాకముందు ఒక్క ఫ్లైఓవర్ లేదు, ఒక ఫ్లైఓవర్ లేదు. లై ఏదన్నా ఒక ఎందుకండి రాజీవ్ గాంధీ కాన్వాయ్కి టూ త్రీ అవర్స్ రైల్వే లైన్లు అడ్డం పడినాయి. ఇదేం హైదరాబాద్ అని అడిగారు. ఇదేం హైదరాబాద్ అని అడిగితే ఇది రామారావు పాలన అని చెప్పి వాళ్ళు ఎగతాళి చేశారు. ఆ రోజున ఎన్టీఆర్ ఏం చేశాడంటే, ఎన్టీఆర్ ఇప్పుడు రూలింగ్లోకి వచ్చాడు, ఎన్టీఆర్ ఇప్పుడు రూలింగ్లోకి వచ్చాడు, ఈ ఎన్టీఆర్ అనేది ఏంటో చూపిస్తాడని ఆ రోజుకి ఆ రోజే ఫైల్స్ క్లియర్ చేసి లక్డీ కా పూల్ ఫ్లైఓవర్ని సంవత్సరంలో రిలీజ్ చేశాడు. అది కెపాసిటీ. మరి అంతకుముందు వాళ్ళు ఎవరు ఏం చేయలే, చేయకుండా వాళ్ళే వాళ్ళని వాళ్ళే ఎగతాళి చేసుకున్నారు. ఇప్పుడు మాట్లాడేది కూడా అట్లాగే ఉంటుంది. ఇప్పుడు ఎవరన్నా ఏదన్నా ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడారంటే ఆ రోజు రాజీవ్ గాంధీ కాన్వాయ్ లక్డీ కా పూల్ దగ్గర ఆగిపోయినప్పుడు ఏ రకంగా వాళ్ళు ఎగతాళి చేశారో ఇవాళ తలలు ఉంచుకుంటున్నారు.
సార్ మరి ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి, అసలు ఎవరు గెలుస్తారు అనుకోవచ్చు?
ఏది
చంద్రబాబు ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో చంద్రబాబు గెలుస్తారంటారా, జగన్ గెలుస్తారా అంటారా?
జనాలు సరిగ్గా ఆలోచిస్తే బాగున్నదే గెలవాలి, బాగున్నదే గెలవాలి. ఇంకా మూడున్నర సంవత్సరాల టైం ఉన్నది. ఈ మూడున్నర సంవత్సరాల్లో ఎన్ని డెవలప్మెంట్స్ వస్తాయి, ఎన్ని ఇండస్ట్రీలు వస్తాయి, ఎంత క్యాపిటల్ స్టేట్లోకి వస్తుంది, ఎన్ని ఎంప్లాయ్మెంట్స్ వస్తాయి, స్టేట్లో రోడ్లు ఎంత పెరుగుతాయి, రైల్వే ఫెసిలిటీ ఎంత పెరుగుతుంది, ఎయిర్పోర్టు, పోర్టు ఇట్లాంటివన్నీ ఎన్ని పెరుగుతాయి అనే దాని మీదే డిపెండ్ అయ్యింది. అవన్నీ ఇనిషియల్ స్టేజ్లో ఉన్నాయి.
అంటే ఈ ప్రభుత్వం ఎన్ని నెరవేరుస్తుంది చేస్తుంది అనుకోవచ్చా?
చేస్తుంది చేస్తుంది. ఇప్పుడు ఐకానిక్ టవర్స్ అనేవి జ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ కన్స్ట్రక్షన్ చేస్తున్న ఐకానిక్ టవర్స్ దగ్గర దగ్గరగా ఒక్కోటి ఫార్టీ స్టైర్స్ ఉన్నాయి, అంతేనండి. ఫార్టీ స్టైర్స్ ఐకానిక్ టవర్స్కి foundation minimum twenty five stairs అంత డెప్త్ రావాలి. ఈ ప్రభుత్వము ఓడిపోయే టయానికి ఫౌండేషన్ లెవెల్ దాటి గ్రౌండ్ లెవెల్ నుంచి స్టార్ట్ అయ్యి ఎస్టాబ్లిష్ అయ్యే కండిషన్లోకి వచ్చిన తర్వాత దీన్ని పాతేశారు. గ్రౌండ్లో ఉన్నటువంటి ఈ డెప్త్ ఎవరికి తెలియదు కదా, గ్రౌండ్లోకి పోయి ఎవరు చూశారు? ఇప్పుడు బాడీలో ఏ బోను ఫ్రాక్చర్ అయ్యనేది చూడాలంటేనేమో ఎక్స్రే కావాలి. అట్లాంటి ఎక్స్రే లాంటిది తీసి వీళ్ళకి కళ్ళు చూపించినా కూడా అదొక గ్రాఫిక్ అంటారు.
అవునవును
ఇప్పుడు కట్టి చూపించినా కూడా అడుగున ఫౌండేషన్ లేదనే మాట్లాడతారు.
అవును.
వీళ్ళు మాట్లాడటం అంతా బురద బురద పూయటమే.
ఓకే ఓకే
రియల్గా ఆలోచించాలంటే దీన్ని చర్చకి కూర్చోవాలి, చర్చకి నిలబడాలి. ఇంకా అంతే, ఇంకా ఆకలి అయింది లేకపోతే టైం అయిపోయింది అని చెప్పి వదిలిపెట్టి వెళ్ళకూడదు. కంప్లీట్ అయ్యేదాకా డిస్కషన్ చేస్తేనే ప్రూవ్ అవుతుంది, అంతే.
అవునవును.
ఇంకా అంతకంటే ఇంకేం కాదు. ఇవన్నీ కూడా ఏంటంటే దానికి ఒక లిమిట్ పద్ధతి ఉన్నది, ఆలోచించాలి. జనాల్లో చాలామంది వరకు డెవలప్మెంట్స్ గురించి తెలియని వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు, వ్యతిరేకం ఉన్నోళ్ళు మాట్లాడతారు. యథార్థం నిజం ఆలోచించాలంటే సూపర్గా ఉంది, టాప్ లెవెల్. ఇవాళ మనం అనుకోవటం ఏంటంటే హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ హయ్యెస్ట్ పర్ క్యాపిటల్గా మారే రోజు వస్తుంది. దానికి టైం తీసుకుంటుంది, ఆ టైం కావాలి, పబ్లిక్ అవకాశం ఇవ్వాలి, ఓటర్లు ఓటు చేయాలి.
ఓకే.